నమస్కారం మిత్రులారా, welcome to Suranna TV. తప్పకుండా ఛానల్ని ఆదరించండి. వీలుంటే మీకు నచ్చితే కనుక ఇతరులకు షేర్ చేయండి. వార్తలేంటి, వాస్తవాలేంటి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా వెలుగు దినపత్రికలో కావచ్చు, దిశలో కావచ్చు, ఈనాడులో కావచ్చు, ఆదాబ్ హైదరాబాద్లో కావచ్చు, ఈ ప్రధానమైన పత్రికల్లో వచ్చిన వార్తలు ఎలా ఉన్నాయి, వాస్తవాలు ఎలా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు చూస్తే వెలుగు పేపర్, ప్రేమికులు మిస్సింగ్, ఐదేళ్లలో అదృశ్యమైన లక్ష మందిలో అరవై శాతం మంది ప్రేమికులు. వీరిలో పదిహేడు నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్య వయసున్న వాళ్ళే ఎక్కువ. ప్రేమకు పెద్దలు అంగీకరించకపోవడం వల్లే పరార్. ఎనభై ఐదు శాతం ట్రేస్ చేసి పేరెంట్స్ అప్పగిస్తున్న పోలీసులు. మిస్టరీగా మిగులుతున్న పదిహేను శాతం కేసులు. అంటే మిస్టరీగా మిగులుతున్న పదిహేను శాతం కేసులు అంటే ఇక వాళ్ళు మర్డర్ అయి ఉంటారో లేకపోతే ఎక్కడన్నా ఇక ఇక మిస్టరీ అది, ఇక ఎవరు తెలియదు. ఇక ఇక ఎనభై ఐదు శాతం మందిని పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చో, ఏదో వాళ్ళను నచ్చజెప్పో, వాళ్ళ కుల పెద్దలతో మాట్లాడో, పరస్పర ఒప్పందంతో ఒకడవుతున్నారు. ఇక మిగతా పదిహేను శాతం మొత్తం మిస్సింగ్ అవుతున్నారు వాళ్ళు. తమ ప్రేమకు పెద్దలు అంగీకరించకపోవడంతో ఏటా వేల మంది గడప దాటుతున్నారు. వీరిలో తెలిసి తెలియని వా తెలిసి తెలియని వయసున్న మైనర్లు కూడా ఉంటున్నారు. గడిచిన ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మందికి పైగా మిస్సింగ్ కేసులు నమోదైతే అందులో సుమారు అరవై వేల మందికి పైగా ప్రేమికులే ఉన్నట్లు క్రైమ్ రికార్డులు చెబుతున్నాయి. ఇలాంటి కేసులను ట్రేస్ చేస్తున్న సిఐడి పోలీసులు పెద్దల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించి ప్రేమికులు ఇద్దరు మేనేజర్లు అయితే వారి ఇష్టానికి వదిలేస్తున్నారు. మైనర్లు అయితే పేరెంట్స్ అప్పగిస్తున్నారు. పోలీసులు అతి కష్టం మీద ఎనభై ఐదు శాతం కేసులను ట్రేస్ చేస్తుండగా మరో పదిహేను శాతం కేసులు మిస్టరీగా మిగిలిపోతున్నాయి. ఐదేళ్లలో లక్ష మందికి పైగా అదృశ్యం. గడిచిన ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క లక్ష మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది అదృశ్యమయ్యారు. వీరిలో ప్రేమించుకొని పెళ్లికి పెద్దలు ఒప్పుకోరనే భయంతో ఇంటి నుంచి పారిపోయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. మొత్తం మిస్సింగ్ కేసులు అరవై శాతం వరకు ప్రేమికులే ఉంటున్నారని సిఐడి ఎంక్వైరీలో తేలింది. గత ఐదేళ్లలో ఒక్క లక్ష మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది మిస్సింగ్కు సంబంధించి తొంభై ఆరు వేల ఆరు వందల పద్నాలుగు వరకు కేసులు ఫైల్ అయ్యాయి. వీరిలో తొంభై ఏడు వేల ఇరవై ఎనిమిది మంది ఇరవై ఏడు మందిని సిఐడి పోలీసులు ట్రేస్ చేసి పట్టుకున్నారు. ఈ ఏడాది నవంబర్ వరకు ఇలాంటి ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై మిస్సింగ్ కేసులు నమోదయ్యాయట. అర్థమైన ఎన్ని కేసులు నమోదయ్యాయో. ఇది ప్రేమ ప్రేమ పెళ్ళిళ్ళు పెద్దలు అంగీకరించకపోవడంతో ఇక భయపడి కొందరు ఇక పారిపోవడం లాంటివి చేస్తారు. కొందరు ఆ కొందరిని ట్రేస్ చేసి పోలీసులు పట్టుకొని వాళ్ళకి ఇవ్వడం, ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళైతే పేరెంట్స్ అప్పగించడం. నిజంగా ఏజ్ కొంచెం ఎక్కువ ఉంటే ట్వంటీ కావచ్చు, ట్వంటీ ఫైవ్ ఈ మధ్యలో ఉంటే కనుక పెద్దల సమక్షంలో వీరుంటే పెళ్ళిళ్ళు చేసుకోవడం పెళ్ళిళ్ళు చేసుకోవడం ఇలాంటివి చేస్తారన్నమాట. ఓకే, మంచి పద్ధతే. ఇంకా ఈ విషయం నేను అంగీకరించాలన్నా లేక వ్యతిరేకించాలని నా దగ్గర ఏం లేదు వాస్తవానికి. ఎందుకంటే ఇక వాళ్ళ కుటుంబ నేపథ్యం బట్టి ఉంటుంది ఎక్కడికైనా. ఏదేమైనప్పుడు ఇష్ట ఇష్టాలకు వదిలేయడం అంటే డిజిటల్ మీడియా, ఇది డిజిటల్ ఇండియా కాబట్టి కొంచెం పేరెంట్స్ని కూడా ఇబ్బంది పెట్టకుండా, అర్థమైందా, అటు ఇరువురు పరస్పరంతో పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎంతో బాగుంటుందని నా యొక్క విజ్ఞాపన. పెద్దపల్లి జిల్లా చిల్లపల్లి గ్రామ పంచాయతీకి జాతీయ అవార్డు, ఉమెన్ ఫ్రెండ్లీ పంచాయతీ విభాగంలో ఎంపిక. పాలమూరు ప్యాకేజీ త్రీకి కొత్త అంచనాలు, వాస్తవాలకు తగ్గట్టుగా రూపొందించండి, అధికారులకు మంత్రి ఉత్తమ్ ఆదేశాలు. ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాజెక్టులపై మంత్రి జూపల్లితో కలిసి సమీక్ష. సింగోటం గోపాలదిన్నె కెనాల్కు జూపల్లి పట్టు, రేలంపాడు సిపేజీల రిపేర్లకు నిర్ణయం. ఆత్మహత్యాయత్నం చేసిన నలుగురు మృతి. మంచిర్యాల జిల్లా కాసిపేటలో విషాదం. ఊరంతా అప్పులు చేసి అప్పులు చేసిన కొడుకు, గడ్డి మందు తాగి కుటుంబం బలమరణం. స్టాక్ మార్కెట్లో నష్టాలే కారణమాట. ఇది నాలుగో పేజీ ఉంది. ఇదేందో చదువుదాం, ఇట్లా ఎట్లా చనిపోయింది. నాలుగో పేజీలే ఉంది వార్త. పాపం, ఇది ఎన్నో నాలుగో పేజీనా? ఎస్, ఎన్నో పేజీలు, నాలుగో పేజీలో కనిపిస్తలేదు వార్త మరి. సరే, ఓకే రైట్. తొక్కిసలాటకు నేను బాధ్యుని కాదు, సంధ్యా థియేటర్ ఘటనపై కేసు కొట్టివేయండి, హైకోర్టులో నటుడు అల్లు అర్జున్ పిటిషన్. నువ్వు ఎట్లా బాధ్యుడు కావు? ఎట్లా బాధ్యుడు కావు నువ్వు? నువ్వు నువ్వు అక్కడ వెళ్తుంటే ఏమైనా హింట్ ఇచ్చావా అల్లు అర్జున్? నేను సంధ్యా థియేటర్ వస్తున్నా, పోలీసులు కొంచెం చర్య చూసుకోండి, పోనీ ప్రభుత్వానికి ఏమైనా లేఖ రాసినా నేను బాధ్యుని కాదంటే నువ్వు వెళ్ళకపోతే జరిగే తొక్కిసలాట క్వశ్చన్ మార్క్, నీకే క్వశ్చన్ మార్క్. నువ్వు వెళ్ళకపోతే తొక్కిసలాట జరిగేదా? ఇక ఆలోచించు, నీ విజ్ఞతకే వదిలేస్తున్నది. తెలుగు మీడియం కనుమరుగు, బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు. ప్రైవేట్ స్కూళ్ళలో ఈసారి ఒకటో తరగతిలో జీరో పాయింట్ ముప్పై మూడు శాతమే తెలుగు మీడియం అడ్మిషన్లు. సర్కారు బడుల్లోనూ ఆరు పాయింట్ ఏడు శా డెబ్బై ఒకటి శాతానికే పరిమితం. రెండు వేల ఎనిమిది నుంచే సర్కారు బడుల్లో ఇంగ్లీష్ మీడియం. రెండు వేల పద్నాలుగు తర్వాత క్రమక్రమంగా తెలుగుకు దూరం. ఈసారి గవర్నమెంట్ స్కూళ్ళల్లో పది శాతం లోపే తెలుగు అడ్మిషన్లు. రెండో తరగతిలో పదకొండు శాతం, ఏడో తరగతిలో పద్నాలుగు శాతం, పదో తరగతి ఇరవై నాలుగు శాతం మాత్రమే తెలుగు. ప్రైవేట్ ఎయిడెడ్ స్కూళ్ళలో అంతా ఆంగ్లమయమేట. అయ్యో, పిల్లలకు మాతృభాష నేర్పించండి, సృజనాత్మక ఆలోచనకు మాతృభాష కీలకం, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. మొత్తం తెలుగు మీడియం చాలా తక్కువ అట, ఇంగ్లీష్ మీడియంలో ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారట.
ఐదేళ్లలో యాభై ఎత్త కో ఐదేళ్లలో యాభై కొత్త ఎయిర్పోర్ట్లు. వచ్చే ఐదేళ్లలో దేశంలో యాభై కొత్త ఎయిర్పోర్ట్ల ఎయిర్పోర్ట్ నిర్మించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. బుధవారం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఏఐ ఆధారిత డిజిటల్ ప్లాట్ఫామ్ను ఆయన ప్రారంభించారు. ఆర్టీసీ బస్సుల్లో ఇక ఆన్లైన్ చెల్లింపులు. ఆర్టీసీ బస్సులు ఇకపై ఆన్లైన్లో చెల్లింపులు తీసుకున్నారు. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎంతో పాటు డెబిట్, క్రెడిట్ కార్డులతో కూడా చెల్లింపులు చేసిన అవకాశం రానుంది. ఆర్టీసీ ఇప్పటికే ఆరు వేల ఆటోమేటిక్ కలెక్ కలెక్షన్ మెషిన్లను కొనుగోలు చేసిందట. ఇది మంచి చాలా శుభవార్త, దీన్ని మెచ్చుకోవాల్సింది. ఎందుకంటే అందరి దగ్గర చిల్లర ఉండట్లేదు ఈ మధ్య, నోట్లు కూడా ఉండట్లేదు. మొత్తం ఫోన్పే, గూగుల్ పే అయిపోయి చిన్న బజారు కొట్టులో చేస్తున్న వ్యాపారవేత్త కూడా ఫోన్పేలు పెడతాం. పండ్లు అమ్మే వ్యాపారవేత్త, బజ్జీలు అమ్మే వ్యాపారవేత్త కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు, పేటీఎంలు వాడతాం. కాబట్టి ఖచ్చితంగా ఆర్టీసీలో ఉండాలి. ఇది మంచి శుభపరిణామమే. టీఓఏ ప్రెసిడెంట్గా జితేందర్ రెడ్డి, తెలంగాణ ఒలింపిక్స్ అసోసియేషన్ కొత్త ప్రెసిడెంట్గా రాష్ట్ర ప్రభుత్వం సలహాదారుడు మాజీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డిని ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా పి మల్లారెడ్డి, ట్రెజరర్గా డి సతీష్ గౌడ్ గెలుపొందారు. యూపీఎస్సీలో రాజీవ్ సివిల్ సభ్యత్వం అభ్యర్థుల సత్తా. లక్ష సాయం అందిన నూట ముప్పై మందిలో ఇరవై మంది ఇంటర్వ్యూకి ఎంపిక. చిరుదీపం కొండంత వెలుగునిస్తుందని రేవంత్ ట్విట్. మంచు బ్రదర్స్ బైండోవర్. రాచకొండ సిపి ముందు విడివిడిగా హాజరైన విష్ణు మనోజ్. ఇంటి పంచాయతీపై అన్నదమ్ముల వివరణ. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తప్పని సిపి వార్నింగ్. ఒక్కొక్క ఒక్కొక్కరి నుంచి లక్ష చొప్పున బాండ్. అనారోగ్యంతో హాజరు కాని మోహన్ బాబు. పోలీసుల అదుపులో ఫామ్ హౌస్ మేనేజర్ కిరణ్, మరో వ్యక్తి విజయరెడ్డి. జర్నలిస్టులపై మోహన్ బాబు దాడిని ఖండించిన జర్నలిస్ట్ సంఘాలు. హత్యాయత్నం చేసి కేసు పెట్టి అరెస్ట్ చేయాలని demand. Film chamber Rachakonda C P office ముందు నిరసన. రాచకొండ సిపి ముందు విచారణకు హాజరైన మంచు మనోజ్. ఇంకో ఇది చూడండి, ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ శివార్లో అనర్లకు అసైన్ చేసిన భూమి ఇది. అధికారం ఉందని అసైన్ చేస్తున్నారట. సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ అనుచరుల భూభాగవతం. గత ప్రభుత్వ హయాంలో రెండు వందల యాభై ఎకరాల కబ్జా. నాలుగు మండలాల నుంచి ఫిర్యాదులు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో మొదలైన ఎంక్వైరీ. బీఆర్ఎస్ నేతల చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. ఇది మొత్తానికి వచ్చిన దిశ పేపర్లో వచ్చిన వార్తలు, వాస్తవాలు. ఒకసారి మనం ఒకసారి దిశ వెలుగులో వచ్చిన వార్తలు ఒకసారి దిశ చూద్దాం. భర్తపై భార్య తప్పుడు కేసులు పెడితే వేధించినట్టే. ఇక మంచిగా వచ్చింది. ఇక పురుషుల కోసం మంచి మంచి చట్టాలు వస్తున్నాయి, అర్థమైందా? మహిళల రక్షణ కోసమే వరకట్న వ్యతిరేక చట్టం. గొంతెమ్మ కోరికలు తీర్చుకునేందుకు దీన్ని ఆయుధంగా వాడుకుంటున్నారు. ఇలాంటి కేసులో విచారణ సాధు జరగాలి. ఈ విషయంలో తెలంగాణ హైకోర్టు విఫలం. సుప్రీంకోర్టు చట్టాలు మారాలి. సీజీఐజే జస్టిస్ సంజీవ్ ఖన్నా. భర్త అతని కుటుంబ సభ్యులపై భార్య అనవసర కేసులు పెడితే అది వేధింపుల కిందికి వస్తుందని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వరకట్న వ్యతిరేక చట్టం గృహహింస, వరకట్న వేధింపుల నుంచి మహిళలకు రక్షణ కోసమని. కానీ ఈ మధ్య చాలామంది మహిళలు తమ గొంతెమ్మ కోరికలు నేర్చు నెరవేర్చుకోవడానికి దీన్ని ఒక ఆయుధంగా వాడుకుంటున్నారని అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి వైఖరిని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని స్పష్టం చేసింది. ఇది వాస్తవం.
ఏంటి వాస్తవం? మహిళల కోసం అంటే వరకట్న నిషేధం కావచ్చు, లేక గృహ చట్టం కావచ్చు, ఇక ఇవన్నీ చట్టాలు మహిళల కోసం పనిచేస్తాయని మహిళలు మొత్తం పురుషుల మీద ఒత్తిడి తీసుకొస్తే ఏమవుతుంది? పురుషులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక చట్టం చట్టం లాగానే పనిచేయాలి, మహిళలైనా పురుషులైనా. అర్థంగా? ఇక నుండి ఏమో భర్తపై భార్య తప్పుడు కేసు పెడితే, కేసు పెడితే కాదు, తప్పుడు కేసు పెడితే కనుక విచారణ జరిపించి కనుక అందులో న్యాయం ఉందంటే భార్యకు శిక్ష పడుతుంది అనేది దీని యొక్క పరమార్థం. మందు మంచికు రూపాయలు యాభై వేల కోట్లు, ఐదేళ్లలో సర్ పదేళ్లలో సర్కారుకు పన్నుల ద్వారా ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్లు, రాష్ట్రంలో పది రోజులు సుమారు నూట ముప్పై కోట్ల మద్యం విక్రయాలు, ఒక్కో బీరుపై సర్కారు ఆదాయం తొంభై ఐదు రూపాయలట. గ్రేట్. మరి తాగుబోతులు బాగా మంది ఉన్నారు మా తెలంగాణలో. సెక్రటేరియట్లో ఫేషియల్ రికగ్నిషన్ నేటి నుంచి అమల్లోకి, యాప్ అటెండెన్స్ ద్వారా వేతనాలు చెల్లింపులు, ఉన్నత అధికారుల నుంచి అవుట్ సోర్సింగ్ స్టాఫ్ వరకు చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ ఆదేశాలు జారీ. రాష్ట్ర కేబినెట్లోకి మరో ముగ్గురు, ఇప్పుడు కుదరకపోతే స్థానిక ఎన్నికల తర్వాతే విస్తరణ. రేపటి వరకు ఢిల్లీలోనే సీఎం డిప్యూటీ సీఎం రాహుల్తో డిస్కషన్, ఆశావాహులో టెన్షన్, మిగతా ఖాళీలు పెండింగ్, సామాజిక సమీకరణ మార్పు కుదరకపోవడమే కారణం. చూద్దాం ఎవరైనా ముగ్గురు, ఈ ముగ్గురు అని మొత్తం ధర్నాలు. ఇక చూడు కాంగ్రెస్ కాంగ్రెస్లో ఇక మొత్తం రచ్చరచ్చ మొదలవుతుంది. ఇక నాకంటే టికెట్ నాకు ఇవ్వాలి పదవి, నాకు ఇవ్వాలి, మొత్తం ఇక గొడవలు గొడవలు స్టార్ట్ అవుతాయి. ఇక ప్రజాస్వామ్యంలో చట్టసభల పాత్ర కీలకం, ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా చట్టాల రూపకల్పన, ఉత్తమ లెజిస్లేటర్ అవార్డు ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తాం. ఓరియంటేషన్ ప్రోగ్రాంను బీఆర్ఎస్ బహిష్కరించడం సరికాదు, అధికారం పోయినా కేటీఆర్ తీరు మారలేదు, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. వాస్తవానికి ఇక్కడ ఏంటంటే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా చట్టాల రూపం రూపు మార్చని చెప్పారు. మున్సిపల్ చట్టాలు ఎవరికి ఉపయోగపడతాను? మున్సిపల్ అధికారుల జేబులు నింపడానికి ఉపయోగపడతాను, అంతే కదా వాస్తవం. ఇలా చెప్పుకుంటే ఏ చట్టమైనా కానీ అధికారులకు కావచ్చు రాజకీయ నాయకులు అనుకూలంగా ఉంది, కానీ ప్రజలకు అనుకూలంగా చట్టాలు లేవు. ఉన్నా కూడా ప్రజలకు న్యాయం జరగట్లే. అంతెందుకు పోలీస్ స్టేషన్లో ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక అసామాన్యమైన వ్యక్తి, ఒక బలిసినోడు, ఒక బలహీనుడు వెళ్తే ఎవరికి న్యాయం జరుగుతుందో మీరే చెప్పండి మిత్రులారా. చట్టాలు ఏమైతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది? తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి రాష్ట్ర ఏర్పాటుకు ఏ పోరాటంలోనూ ఆయన పాల్గొనలేదు. కేసీఆర్ దీక్ష ప్రజల ఆకాంక్ష తెలంగాణ ఏర్పాటు. మార్పు విగ్రహాలను మార్చడంలో కాదు, ప్రజల జీవితాల్లో రావాలి. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహి అని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. రాష్ట్ర ఏర్పాటుకు ఆయన సహకరించలేదని, తెలంగాణ కోసం జరిగిన ఏ పోరాటంలోనూ ఆయన పాల్గొనలేదని ఫైర్ అయ్యారు. కేసీఆర్ ఆమరణ దీక్ష ప్రజల ఆకాంక్షతో రాష్ట్ర ఏర్పాటు తెలిపారట. వాస్తవం ఇది కేసీఆర్ ఆమరణ దీక్ష ఇది వాస్తవమే. కానీ ఇక ఉస్మానియా విద్యార్థులు నిరాహార దీక్షలు చేయలేదు, ఉస్మానియా విద్యార్థులు రాస్తారోకాలు చేయలేదు, ఓకేనా, రాళ్లతో దాడులు చేయలేదు, ఆ కార్లు ధ్వంసం చేయలేదు, రోడ్ల మీద బైఠాయించలేదు, వంట వార్పు కార్యక్రమాలు చేయలేదు, ఇలాంటి ఏం చేయలేదు. ఉస్మానియా విద్యార్థులు కావచ్చు, ఇంకా యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, రోడ్ల మీద ధర్నాలు చేయలే. కేవలం కేసీఆర్ ఆమరణ దీక్ష చేసిండు, ఇక మాకు వచ్చింది అంతేనా? ఏం మాట్లాడుతున్నావు హరీష్ రావు నువ్వు అర్థం కాదు. అగ్గిపేట దొరకని హరీష్ రావు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు చెప్పు? కేసీఆర్ వల్ల వచ్చిందా? తెలంగాణ విద్యార్థులు ఆత్మ ఆత్మ బలిదానం ఎవరు చేసిండ్రు? పోనీ హరీష్ రావు కుటుంబంలో ఎవరైనా ఆత్మ బలిదానం చేసుకున్నారా? కేటీఆర్ కుటుంబంలో కావచ్చు, కేసీఆర్ కుటుంబంలో కావచ్చు, ఆమె రావుల ఫ్యామిలీలో ఎవరైనా ఆత్మ బలిదానం చేసుకున్నారా? పోనీ ఎవరైనా నిప్పంటుకుని చచ్చిపోయిందా? పోనీ భవనం దూకి చనిపోయిందా? ఉరేసుకున్నారా? ఎవరు ఊసుకున్నారు చెప్పండి? తెలంగాణ కోసం ఆత్మహత్య చేసింది ఎవరు చెప్పండి? బడుగు బలహీన వర్గాలకు చెందిన వెయ్యి మందికి పైగా తెలంగాణ కోసం ఆత్మహత్యలు చేసుకొని బలన మరణాన్ని పాల్పడితే మీరేమో కేసీఆర్ చేసిన దీక్ష, అది దొంగ దీక్ష. కేసీఆర్ చేసింది దొంగ దీక్ష చేసింది. ఇంకా దాని దీక్ష దివాసన దినాల దివాసన పెట్టాలి. ఏం మాట్లాడుతున్నావు పోయి అర్థం కాదు. రాజ్యసభను అడ్డుకున్నది చైర్మనే, ప్రభుత్వానికి ఆయన ప్రతినిధిగా వ్యవహరిస్తున్నాడు. ఆయన తీరులో దేశ ప్రతిష్టకి మచ్చ, అందుకే అవిశ్వాస తీర్మానం తెచ్చాం. జగదీప్ ధన్కర్పై మల్లికార్జున ఖర్గే ఫైర్. స్కూల్ టీచర్ల ఉపరాష్ట్రపతి వ్యవహరిస్తున్న కామెంట్. లోక్సభ స్పీకర్తో రాహుల్ గాంధీ ప్రత్యేక భేటీ. రైల్వే సవరణ బిల్లు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఆమోదం. రాష్ట్రం అప్పు రూపాయలు నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు, జి జిఎస్డిపి రూపాయలు పదిహేను పాయింట్ జీరో వన్ లక్షల కోట్లు, తలసరి ఆదాయం రూపాయలు మూడు పాయింట్ యాభై యాభై ఆరు లక్షలు ఆర్బీఐ నివేదిక వెల్లడి. మంత్రులు ఎమ్మెల్యేల హాస్టళ్ల బాట. ఎల్లుండి గురుకులాల విజిట్, రెగ్యులర్గా తనిఖీ, పెంచిన ఛార్జీలకు అనుగుణంగా కొత్త మెను, వసతి గృహాల్లో సమస్యలకు చెక్ పెట్టేలా సర్కార్ ప్లాన్. ఈ వారంలో సీఎం రేవంత్ విజిట్. పిల్లలతో కలిసి మధ్యాహ్నం భోజనం ఒక్కరోజు చేస్తారా మరి రెండు రోజులు చేస్తారా? మరి ఎవరు మంత్రులు ఎమ్మెల్యే హాస్టల్లో ఒక్కరోజు రెండు రోజులు చేస్తారా? బాగా గమనించండి, పిల్లలకే ఫుడ్ పాయిజన్ అవుతుంది, అర్థంగా? టీచర్లకు కావట్లేదు. అంటే టీచర్లు కూడా బాగా గమనించండి, ఇంట్లో తినద్దు వాళ్ళు, పిల్లలకు పెట్టే భోజనమే టీచర్లు ఎమ్మెల్యేలు తినాలి. ఎమ్మెల్యేలు రోజు తినాలి హాస్టల్ ఫుడ్లు. బయటకెళ్ళి జొమాటోలో స్విగ్గీలో ఆర్డర్ చేసుకోవడం కాదు, ఇంట్లో పని మనుషులను పెట్టుకొని తింటారు ఎమ్మెల్యేలు మాత్రం, అట్లా కాదు. రోజు కూడా హాస్టల్లో ఒక్కొక్క హాస్టల్ రోజు వెళ్ళి తినాలి మధ్యాహ్నం భోజనం. లేకుండా హాస్టల్ నుండి పార్సల్ తెప్పించుకోవాలి నువ్వు ఏడుంటాడా. ఈ పద్ధతి చేయండి మీరు. మీరు వస్తానని తెలిసిన రోజే వాళ్ళు మంచిగా భోజనాలు పెడతారు. ఇక మీరు పేపర్ స్టేట్మెంట్లు ఇస్తారు, ఓ భోజనం బాగుంది పర్లేదు బాగుందని. ఓయూ ఈఎంఆర్సీకి అంతర్జాతీయ గుర్తింపు. రీచింగ్ the unreach love చిత్రంతో పదహారవ అంతర్జాతీయ షార్ట్ ఫిల్మ్లో ఫెస్టివల్ అవార్డు. రూపకర్త రఘుపతికి ఓయూవీసీ కుమార్ ప్రశంస. ఇక మిత్రులారా, ఒక న్యూస్ ఏంటంటే ఇరవై ఒకటి క్యారెట్ ఓయూ నోటీసులు నిబంధనలు ఉల్లంఘిస్తున్న కళాశాలపై కొరడా వివరణ ఇవ్వాలంటూ ఆదేశం, రేపటి వరకు డెడ్ లైన్. మోహన్ బాబుపై క్రిమినల్ కేసు, జర్నలిస్టులపై దాడి చేసినందుకు దాడి ఆవేశం జరిగిందే విష్ణు. రాచకొండ సిపికి మనోజ్ బైండర్ బాండ్ అందజేత. మోహన్ బాబుకు హైకోర్టులో ఊరట. పోలీసుల ముందు హాజరుకు ఈ నెల ఇరవై నాలుగు వరకు మినహాయింపు. ప్రతి రెండు గంటలకు ఒకసారి ఆయన ఇంటిని పర్యవేక్షించిన ఆదేశాలు. ఫిల్మ్ ఛాంబర్ ఎదుట జర్నలిస్టుల ఆందోళన. రాచకొండ సిపి సుధీర్ బాబుకు బైండ్ ఓవర్ బాండ్ను అందిస్తున్న మంచు మనోజ్.
ఇక ఇక జర్నలిస్టులు అయినా వాళ్ళ పర్సనల్ ఇష్యూ ఎందుకు తలదూస్తారో అర్థం కాదు. పబ్లిక్ ఇష్యూని తలదూర్చండి. ఆ ప్రభుత్వ స్థలాలు ఎన్నో కబ్జాలకు గురవుతున్నాయి, అక్రమ నిర్మాణాలు ఎన్నో అవుతున్నాయి. అర్థమైందా? గ్రామ పంచాయతీ బిల్లులన్నీ సర్పంచులు దోచుకొని తిన్నారు గతంలో. ఇలా చేసుకుని చాలా ఉన్నాయి, అందరినీ దాంట్లో కొందరిని అలాంటి వాటి మీద ఫైట్ చేయండి. ఇక మోహన్ బాబుకి ఏమైంది, మోహన్ బాబు ఎన్నో భార్య, మంచు మనోజ్ ఎట్లా పుట్టిండు, విష్ణు ఎట్లా వచ్చిండు, వాళ్ళ అవతారం ఏంది, వాళ్ళ కథ ఏంది, కార్ఖానా ఏంది, ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని పట్టించుకోండి. అవి అక్కడ వెళ్ళి మైక్ పెట్టండి. మీరు రోడ్డు మీద వెళ్తే గుంతలు కనిపిస్తాయి, గుంతల దగ్గర వీడియో తీయండి, అధికారులను నిలదీయండి, ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, వార్డు మెంబర్ని, సర్పంచ్లని, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలని, ఎమ్మెల్సీలను, ప్రభుత్వ ఉద్యోగుల్ని, ఆర్డీఓలను, ఎంఆర్ఓలని, ఎంపీడీఓలని, డిఈఓలని, ముప్పై మూడు విభాగాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. Thirty departments we have, please question them. వాళ్ళని అడగండి. అవి చేయరు మీరు. మోహన్ బాబుకి ఏమైంది, సమంత ఏం చేస్తుంది, అనుష్క ఏమైంది, వాళ్ళ పెళ్ళి ఎప్పుడు, ఎవరికి ఎవరు పుట్టిండు, గియా. నల్లమల్ల నుంచి నకిలీ సర్టిఫికెట్లు రెండు వేల రెండు వందల మందికి పైగా జారీ, ఒక్కో సర్టిఫికెట్కు రూపాయలు లక్ష చొప్పున వసూలు. ప్రధాన సూత్రధారిగా ఓ ఉపాధ్యాయుడు. హైదరాబాద్లో మూతపడిన పాఠశాల కేంద్రంగా దందా. నకిలీ సర్టిఫికెట్లతో పలువురికి పోలీస్ టీచర్ ఉద్యోగాలు, గుట్టు చప్పుడు కాకుండా పోలీసుల విచారణ. అర్థమైందా? నకిలీ సర్టిఫికెట్లు అట. నేను ఎప్పుడు చెప్తున్నా, ఫేక్ సర్టిఫికెట్ చాలా ఉన్నాయి. ఈ ఫేక్ సర్టిఫికేట్ పొందుకొని పోలీసు వాళ్ళు కూడా జాబ్లో జాయిన్ అవుతారు. ఇలా చెప్పుకుంటే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో కూడా నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చి జాబులు జాయిన్ అవుతారు. వీళ్ళపైన దృష్టి పెట్టాలని చెప్తున్నా, వింటాన్లా వినట్లేదు. ఏం చేస్తాను అధికారులు? మొద్దు నిద్రపోతాను. ఎమ్మెల్యేలు ఏం చేస్తాను, ఈ మంత్రులు ఏం చేస్తాను, మొద్దు నిద్రపోతాను. పార్లమెంట్లో అసెంబ్లీలో చదువుకున్న యువతను పంపిస్తే ఏం కాదు, కానీ మనం పండు మూసులని దుర్మార్గులు పంపిస్తాం. అందుకే గీ అంత గత మా మాకు పడుతుంది. ఇది మొత్తానికి వచ్చిన దిశలో వచ్చిన వార్తలు వాస్తవం. ఒకసారి ఈనాడు మనం చూద్దాం ఏముందో, ఈనాడులో ఏమన్నా వచ్చిందా అనేది కూడా ఈనాడు చూద్దాం మిత్రులారా. ఈ రైతు బిడ్డలు వ్యవసాయ మిత్రులు అన్నదాతల కష్టాలను తీర్చేందుకు ప్రయత్నం. నల్ల తామరపై యువ శాస్త్ర ప్రయోగాలు, సేంద్రియ పురుగు పురుగు మందు తయారీలో విజయమాట. ఎవరు? మా రైతు, ఈ ఇద్దరు రైతులు. తొలి ఇది తొలి సేంద్రియ నల్ల తామర నాశినట. ఈమె ఆమెకు ఎలక్ట్రిక్ ఆటో. మహిళల ఆర్థిక స్వలంబనకు కొత్త పథకంపై ప్రభుత్వం దృష్టి. వాహన వ్యయంలో కొంత భరించే యోచన. చూద్దాం, మహిళల గారు ఎలక్ట్రికల్ వెహికల్ అట, ఆటోలు ఇస్తానంట, కొంచెం మంచిదే. ప్రతి ముగ్గురులో ఒకరు పడిపోతున్నారు. మళ్ళీ వయసులో ఉన్న ప్రధాన సమస్య ఇది. తూలి పడితే తుంటికి ముప్పు, మానసిక దౌర్బల్య దౌర్బల్యానికి దారితీస్తుంది. కింద పడిపోవడానికి కళ్ళు బయలు కమ్మడం ఓ ముఖ్య కారణం. ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్ అధ్యయనంలో వెల్లడి. అప్రమత్తత తప్ప తప్పనిసరి అంటున్న senior general physician doctor Praveen Kulkarni.
వాగ్వాదాలు, వాయిదాలు, ధన్ఖడ్పై అవిశ్వాసంతో రాజ్యసభలో ప్రతిస్పందన ప్రతిష్టంభన. కళ్యాణ్ బెనర్జీ వ్యాఖ్యలతో స్తంభించిన లోక్సభ. భాజపా సభ్యులకు త్రివర్ణ పతాకాలు, గులాబీలు. రాహుల్ గాంధీ వినూత్న నిరసన. కుటుంబాన్ని మింగేసిన రుణపాశం. షేర్ మార్కెట్లో పెట్టుబడులకు భారీగా అప్పులు, నష్టాలు రావడంతో అప్పు తీర్చలేక తల్లిదండ్రులు సోదరుతో కలిసి యువకుడు ఆత్మహత్య. మంచిర్యాల జిల్లాలో ఘటన ఇది. కాశీపేటలో జరిగింది ఇంతకుముందు. అది అది రెండు మిల్లులు రూపాయలు రెండు వందల పదిహేడు పాయింట్ యాభై కోట్ల బకాయిలు. ఇద్దరు మిల్లర్లపై క్రిమినల్ కేసులు నమోదుకు ఆదేశాలు. చిల్లపల్లికి జాతీయ పంచాయతీ పంచాయతీ పురస్కారం ప్రదానమాట. అక్రమం అక్రమం అని తెలిసి అనుమతుల నిర్మాణాలను కూల్చివేసినందుకు కూల్చివేసినందుకు నష్టపరిహారం అధికారుల నుంచే రాబట్టాలి, బరాబర్ రాబట్టాలి. మేము అదే చెప్తున్నాం. దాదాపు జిహెచ్ఎంసీలో కావచ్చు, ప్రజావాణిలో కావచ్చు, కలెక్టరేట్లో కావచ్చు, ఎన్నోసార్లు వందల సార్లు ఫిర్యాదులు ఇచ్చాం. ఈ అక్రమ నిర్మాణాలు ఇచ్చిన దుర్మార్గులు ఎవరు? మీరు ఇవ్వకపోతే వాళ్ళు కట్టరు కదా. మీరు కమిషన్ల కక్కుర్తి బల్ల కింద చేయబట్టి మీరు జేబులో డబ్బులు నింపుకొని అక్రమ నిర్మాణాలకు మీరు పర్మిషన్ ఇస్తే, ఇప్పుడు మళ్ళీ హైడ్రా లాంటిది ఏదో వచ్చేసి ఏదో కొత్త చట్టం వాళ్ళని కూల కొడితే బరాబర్ మేము ఫిర్యాదు ఇస్తాం. మేము మేము ఫిర్యాదు ఇస్తే వీళ్ళు కూల కొడతారు. కూల కొట్టిన తర్వాత దానికి బాధ్యులు ఎవరు? మరి పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే కదా, వాళ్ళ నుండే వసూలు చేయాలి డబ్బులు. వాళ్ళు లంచాలు తీసుకొని కమిషన్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. మీరు నిర్మాణం రెండు స్టిల్ ప్లేస్ టూ ఉందనుకోండి, ఫోర్ నాలుగు ఫ్లోర్లు కడతారు. ఇప్పుడు రెండు ఫ్లోర్లు తీసేయాలి, పడేయాలని కంప్లైంట్ మేము ఇస్తాం, బరాబర్ ఇస్తాం. ప్రభుత్వానికి గండి పడతారు, ఇది అక్రమ నిర్మాణం. కమిషనర్ సార్, టౌన్ ప్లానింగ్ అధికారులు, జోనల్ కమిషనర్లు, మీరు గడ్డి బీక్తాలా, కడుపుకు అన్నం తింటాలా, గడ్డి తింటాలా, మీరు ఈ అక్రమాన్ని కూలగొట్టడం మేము బరాబర్ ప్రశ్నిస్తాం. సొసైటీలో మేము బ్రతుకున్నామంటే మాకు బాధ్యత ఉంది, మీకు లేదు కావచ్చు. మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం, ఇచ్చినా మీరేం కూల కొడతారు, మా తప్పు కాదు అది, కూల కొడతారు. కూల కొట్టిన తర్వాత మరి దాన్ని భరించేది ఎవరు? ఈ అధికారులే వాళ్ళ డబ్బులు ఇవ్వాలి. ఇది కూడా మా డిమాండే. బిల్డర్లకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు. ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్న కమిషనర్లు కావచ్చు, వాళ్ళు గండి కొట్టే పద్ధతికి మేము వ్యతిరేకం. ఇక మీ మీద మాకెందుకు వ్యతిరేకం చెప్పు? మీరు ఎంతో కొంత డబ్బులు ఇస్తారు, వాళ్ళు కట్టుకుంటారు. ఆ దుర్మార్గులు పర్మిషన్ ఇవ్వకపోతే మీరు ఎట్లా కడతారు? అక్రమం అని తెలిసి అనుమతులు ఇచ్చిన ఆ తర్వాత అక్రమ నిర్మాణాలను కూల్చేస్తే అధికారులు నష్టం చెల్లించాలని ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని హైకోర్టు హెచ్చరించింది. అలాంటి అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రస్తుతం ఆదేశాలు జారీ చేశామని, ఇకపై అక్రమ నిర్మాణాల కూల్చివేతల వ్యవహారంలో వాటికి అనుమతించిన అధికారుల ఆస్తులకు జప్తులు చేయాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం నరకుడ గ్రామంలోని మంగర్చి కుంట ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్న నిర్మాణం తొలగించాలంటూ ఇరిగేషన్ అధికారులు ఇచ్చిన నోటీసులను సవాల్ చేస్తూ సచిన్ జైస్వాల్ మరో ఇద్దరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి బుధవారం విచారణ చేపట్టారు. పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ నీటిపారుదల శాఖ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ నెల నాలుగున గోడకు నోటీసులు అతికించాలని, ఏడు రోజులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్న నిర్మాణాలను తొలగించాలని అందులో పేర్కొన్నారు. అనుమతులు తీసుకొని నిర్మించుకున్న రేకుల ఇళ్లపై కూల్చడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పారు. తమ నిర్మాణాల విషయంలో జోక్యం చేసుకోవడం ఆదేశాలను కోరారట. ఇది ముఖ్యంగా అక్రమ అధికారులపైన ఒకసారి మనం ఈ విషయంలో మనం ఆదిబట్ల మున్సిపల్ కమిషనర్ కోసం మనం ట్రై చేద్దాం. ఎందుకంటే ఆదిబట్ల మున్సిపల్ మున్సిపల్ పరిధిలో కూడా చాలా అంటే చాలా ఉన్నాయి అక్రమ నిర్మాణాలు. ఒకసారి తను ఏమంటారు మనం ఒకసారి విందాం.
The person you're calling.
లేపట్లేదండి phone. Let's చూద్దాం కదా. ఓకే, తర్వాత కాల్ చేసాను, మెసేజ్ పెట్టిండి. ఓకే, ఈ నెలకారులోగా ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తు పరిశీలన కలెక్టర్ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిన ఆచార్యుల పదవి విరమణ వయసు అరవై ఐదు పెంచండి, ప్రభుత్వానికి ఉన్నత విద్యామండలి ప్రతిపాదనట. హామీలను విస్మరించిన కాంగ్రెస్ ఆ పార్టీ నేతల పేరుతో ఉన్నవన్నీ భరోసా అధికారంలోకి రాగానే మారుస్తుంది. ఇక మీరు మారుస్తారు, వాళ్ళు మారుస్తారు. కాంగ్రెస్ వచ్చి వాళ్ళు వాళ్ళు మారుస్తారు, ఇప్పుడు మీరు మార్చండి. రేపు బీజేపీ వాళ్ళు మారుస్తారు. ప్రజల వాళ్ళ ఇబ్బందులు ఏం మనుషులే అర్థం కాదు. ఒక చట్టం కరెక్ట్ తీసుకురండి, ఏది ఉండాలో అదే ఉండాలి. మార్చుడు మార్చు మార్చుడు అభివృద్ధి చేయాలంటే మారుస్తాను మీరు బతుకు. ఇదండి ఈరోజు మారిన సూరాని SurannaTV. Thank you.